హాయ్ అండి, బాగున్నారా? 2 రోజుల నుంచి వీడియోలు సరిగ్గా మేమైతే పెట్టట్లేదు. ఎందుకంటే 2 రోజుల నుంచి ఒకటే జలుబు, జ్వరం, దగ్గు అన్నీ నాకైతే అసలేం లేవలేకపోతున్నా. ఇంకా బావేం పనికి వెళ్ళాడు, ఈడ నిన్న ఒక రోజు వెళ్ళాడు. ఇక కొంచెం పర్లేదు, జలుబు ఉంది. ఇంక నాకైతే తగ్గేసింది అనమాట. ఫీవర్, దగ్గు అవన్నీ, కొంచెం లైట్గా జలుబు ఉంది. ఇంకా బావ ఒక్కడే పోతున్నాడు, ఇంక బావ ఒక్కడే పోతున్నాడు అని చెప్పి నేను కూడా వస్తానని చెప్పాను. ఉండమంటే ఏం కాదులే మనకే అని చెప్పి మేము పోతున్నాం. ఏంది అత్తారింటికి వచ్చి పనికి పోతున్నారు అనుకుంటున్నారా? మేమైతే మా ఎక్కడ పోయినా ఆ డబ్బులు మాకేగా, మేమే ఖర్చు పెట్టుకోవాలని చెప్పి పోతున్నాం. అదే ఉంది. మేము ఇప్పుడు ఎన్నో తారీఖు వచ్చి 20, 22 ఏడుకి వచ్చాము. వచ్చిన కాడి నుంచి ఇంకా ఆడేం రూపాయలు లేవు, అంటే ఆడ సరుకులు ఏం లేవు, ఆడ సరుకులు అయిపోయినాయి కదా. ఒకసారి పండగ వచ్చి నుంచి ఇంకెళ్ళ, ఇంకా ఆడికి వెళ్తే బియ్యం కట్ట సరుకులు చాలా కావాలి. ఇంకా ఆడ బాంగుల్ని ఏం తినాలని చెప్పి ఇంకెక్కడైతే పనికి వెళ్తున్నాం. మమ్మూలు ఎవరిద్దన్నా కానీ మాకేగా రేపు ఆడిపోయినా బియ్యం కట్టక సరుకులు కొత్త ఒకళ్ళు అనుకుంటే ఏమనుకొని మేమైతే పనికి వెళ్తున్నాం. మీరైతే నెగిటివ్ కామెంట్స్ పెట్టొద్దు. మేము ఈ శనివారం అయితే ఇంటికి అయితే వెళ్తున్నాం. వెళ్ళి గార్డెనింగ్ వర్క్ అవన్నీ చేసి మీకు అయితే చూపిస్తాం. ముందు ముందు చాలా మంచి వీడియోలు వస్తాయి. ఈ రెండు రోజులు అయితే సరిగ్గా వీడియోలు తీపోయేసరికి ఇంక ఇవాళ నుంచి అయితే పెడతాం, చూడండి.
అయితే చేయబోతుంది.
ఇప్పుడైతే చిక్కుడుకాయ టమాటా వేసి కూర చేయబోతున్నాం, చూడండి.
ఓకే.
చిక్కుడుకాయ కూరలోకి అయితే టమాటాలు కోసుకున్నాం. ఇంకా టమాటాలు అయితే కోసుకోవడం అయితే అయిపోయిందిగా. పచ్చిమిరకాయలు కోసుకున్నాం. ఇంకా టమాటాలు పచ్చిమిరకాయలు అయితే కోసుకున్నాం కదా, ఉల్లిపాయలు కూడా కోసుకున్నాం. ఏంది నాకంటే బలంగా ఉంది. డేష్ అయితే హీట్ ఎక్కింది కదా, కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసి బాగా వేగించి మగ్గిందాక ఉంచుకుందాం. హీట్ ఎక్కితే నవ్వుతూ ఎందుకు నాకేం చూసి నా గొంతు ఎప్పుడు పోయింది తెలుసా? ఇక గట్టి గట్టిగా అరిచాను అనుకో సాయంత్రం అదెందుకు రికార్డ్ చేస్తున్నా. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది. ముందు తాలింపు గింజలు వేసుకుంటే మారితే ఉల్లిపాయలు వేసుకుందాం. అన్నం చూద్దాం ఉడికిందో లేదో. కొద్దిగా మగ్గాలి ఇంకా. కొద్దిగా వేగినాక చేస్తాను.
మనం పోయిన తెల్లారి మటన్ తెస్తావా? ఆదివారం అది మీ ఇష్టం. ఇంకా లేకపోతే మా ఇంటికి వస్తా, ఫోన్ చేసి మా అమ్మ వాళ్ళు తాలింపు ఆన్ చేసావా? తాలింపు గింజలు వేసుకున్నాను. ఇంకా అవి కొంచెం బాగా వేగాలి కదా. ఇక్కడ మూత పెడదాం. ఉల్లిపాయలు అయితే బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగినాయి. ఇంకా తరిగిన టమాటాలు పచ్చిమిరకాయలు వేస్తాము. టమాటాలు అయితే మగ్గినాయి లేదో చూద్దాం. టమాటాలు అయితే బాగా అయితే మగ్గేసి చిక్కుడుకాయ వేసుకుందాం. టమాటాలు బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుందాం.
సాంబార్ పొడి.
కారం వేసుకుందాం. సాంబార్ వేసుకుందాం. సాల్ట్ ఇవన్నీ వేసుకుని తిప్పుతాను. నాయనమ్మలు తిప్పుదాం అనుకుంటున్నాను ఒకసారి. ఎందుకంటే కొద్దిగా నాకు వేయచ్చు అనుకుంటే మా అమ్మ అయితే ముందే ఉడకబెట్టింది చిక్కుడుకాయల్ని. అందుకని చెప్పి ఇప్పుడే వేసుకుంటే మొక్కలో పట్టింది అని చెప్పి కారం, పసుపు, సాల్ట్ వేసుకున్నాం. కొన్ని వాటర్ పోసుకున్నాం. ఇది కొంచెం మగ్గేటప్పుడు తొగతొగమని అడిగేటప్పుడు ఇంకా మసాలా, ధనియాల పొడి వేసుకున్నాం. కూర అయితే మగ్గేలోపు మజ్జిగ చిలుకుదాం. ఇంకా పెరుగు ఎందుకంటే ఇంట్లో ఐదుగురు ఉన్నాం కదా, పెరుగు తింటే ఇద్దరు ముగ్గురు ఒక పూటకి వచ్చింది. అదే మజ్జిగ అయితే రెండు దిక్కులు తాగొచ్చు అని చెప్పి మజ్జిగ చిలుకుతాం.
సాఫ్ట్గా అయితే వచ్చింది కొంచెం. అదే పై పైన చేస్తేనే తొలకలు తొలకలుగా ఉండిద్ది. కొన్ని నీళ్ళు పోసుకొని మళ్ళీ చిలుకుదాం. నెయ్యి చూడండి ఎట్ట వస్తుందో. మా దాంట్లో నెయ్యి చాలా ఉంది. కూర అయితే బాగా తగ్గుతా. మళ్ళీ మసాలా వేసుకుందాం. మసాలా కొంచెం ధనియాల పొడి
బాడీ ఇది ఎవరిది? ఆ?
కొంచెమే వేసుకుందాం, లేకపోతే ధనియాల వాసన వచ్చింది. వేసుకొని తిప్పి ఆ మసాలా వాసన అంటే మసాలా వాసన కూర అంతా పట్టేటట్టుగా మూతేసి కాసేపు పెట్టుకున్నాక కూర తయారైపోయింది. పోయి మొహం కడుక్కుందాం.